హాయ్ ఫ్రెండ్స్, నేను నరసింహ, divyang rakshak foundation అధ్యక్షుడిని. ఈరోజు మరొక వండర్ఫుల్ ఈవెంట్తో మీ ముందుకు వచ్చాను. ఈ ఫోటోలో కనిపిస్తున్న పాప పేరు మోపూరి మనస్వి. ఈ పాప మొదటి పుట్టినరోజు ఈరోజు. ఈ పాప పుట్టినరోజు సందర్భంగా వారి అమ్మగారైన మోపూరి భూలక్ష్మి గారు దివ్యాంగులకు, పేదలకు భోజన వసతి ఈరోజు కల్పించడం జరిగింది. ఈ భోజనం అందుకున్న పేదల తరపున మరియు divyang rakshak foundation తరపున ఈ పాప నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని. కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాచే నిప్పుని ప్రమిదగ మలచి కాంతి పంచాలని. గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. ఎవ్వరు లేని ఒంటరి జీవికి తోడు దొరికిందని,
అందరూ ఉన్న ఆప్తుడనువై చేరువయ్యావని,
జన్మకు ఎరుగని అనురాగాన్ని పంచుతున్నావని,
జన్మలు చాలని అనుబంధాన్ని పెంచుతున్నావని,
శ్వాసతో శ్వాసే చెప్పెను, మనసుతో మనసే చెప్పెను,
ప్రశ్నతో బదులే చెప్పెను నేనున్నానని,
నేనున్నానని.
నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని.
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని.
ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని.